Friends, మనమైతే ఈరోజు హైదరాబాద్ నుంచి సిటీ అవుట్స్కట్లో ఒక ఈవెంట్కి అయితే వచ్చినాం. ఆ ఈవెంట్ వచ్చేసి షూటింగ్ అనమాట. సో మన రామ్ చరణ్ నెక్స్ట్ మూవీ ఉంది కదా, రామ్ చరణ్ సార్ది. సో ఆ మూవీ షూటింగ్కి అయితే వచ్చినాము. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు ఏంటంటే మనకు కాల్ వచ్చింది. అంటే 5 డేస్ బ్యాక్ అయితే ఈ కాల్ రావడం జరిగింది. తెలిసిన అన్న అయితే మనకు సినిమా ఇండస్ట్రీ నుంచి అయితే ఫోన్ చేసినారన్నమాట. సో ఫోన్ చేసి, తమ్ముడు ఇట్లా ఒకటి షూటింగ్ ఉంది, మీరు రండి, ఒకటి మనకు రిహార్సల్ జరుగుతున్నది, ఫైట్ సీన్ ఉంది, మన హీరో రామ్ చరణ్ అన్నాడు కదా, ఆ సార్ సినిమా రిలీజ్ అవుతుంది, దానికోసం అయితే రిహార్సల్ చేస్తున్నారు అనమాట, ప్రాక్టీస్ చేస్తున్నారు. దానికోసం అయితే మన అంబులెన్స్ అయితే బుక్ చేసుకున్నారు. అయితే ఎస్టర్డే అయితే మనకు చెప్పలేదు కేసు అనేసి. అన్న పొద్దుగా 8:30కి, 8:35కి ఫోన్ చేసి మార్నింగ్ అర్జెంటుగా మన అంబులెన్స్ కావాలి, ఒకటి ఇట్లా షూటింగ్ ఉంది రండి అని చెప్పినాడు అనమాట తెలిసిన అన్న. సో దానికైతే మనం ఓకే అనేసి మనమైతే పొద్దున 8:30కి అయితే వెంకటన్నకు ఫోన్ చేసి మనము వెహికల్ అయితే తీసుకొని రావడం జరిగింది. దానికి ముందు ఏం జరిగిందంటే మనకు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కావాలన్నమాట. అవన్నీ రెడీ చేసుకొని 9:30కి అయితే మనం ఉన్న దగ్గర నుంచి ఎల్బీ నగర్ నుంచి బయలుదేరినాము. బయలుదేరి ఇక్కడికైతే వచ్చే వరకు మనకు 10:35 అయింది. వచ్చిన తర్వాత అయితే మననైతే మంచిగా, చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళైతే, వాళ్ళ టీము. మనకైతే పొద్దున బ్రేక్ఫాస్ట్ పెట్టి చాలా మంచిగా అనిపించింది. సో ఈరోజు చెప్పే వీడియోలో అయితే మీకు చూపిస్తాను లోపల ఏమేమి జరిగినాయో సీన్స్ అని చిన్న క్లిప్ అయితే పెడతాను. మన వెహికల్లో ఏమేమి మెడిసిన్స్ వాడినామో అవి కూడా మీకు అయితే చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నాగా ట్రావెల్.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మార్నింగ్ పోగానే మనకైతే అక్కడ అన్న రిసీవ్ చేసుకొని మొత్తం దగ్గరుండి ఒక మనిషిని పంపించి టిఫిన్ అయితే పెట్టించాడు. సో అక్కడ టిఫిన్ చేసిన తర్వాత అయితే మేము అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చి అక్కడ ఒకటి మన కోర్ట్ లాగా ఉందన్నమాట సెట్. దాంట్లో అయితే ఇక్కడ ఇవంతా అప్పటి కాలం నాటి కోర్ట్ అనమాట. సో అది సెట్టింగ్స్ ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, అక్కడ పనిచేసేట మా ఆంటీ వచ్చి మన టెక్నీషియన్ అయితే గోళీ అడిగింది అనమాట, నొప్పుల గోళీ అడిగింది. కాకపోతే నేను చెప్పింది ఏంటంటే ఆమెకి, అమ్మ ఎప్పుడైనా సరే ఫస్ట్ డాక్టర్ చూపించుకోండి.
ఇంకో బాడీ పెయిన్స్ ఉంటే ఎప్పుడైనా సరే టాబ్లెట్స్ వాడద్దు, ఫస్ట్ డాక్టర్ పోయి చూపించుకోవాలి. ఎక్కువ నొప్పుల గోళీలు వాడద్దు, మంచిది కాదు, సరేనా? డాక్టర్ పోయి చూపించుకోవాలి. అంటే మన రిహార్సల్స్ ఉంటాయి కదా, దానికోసం అయితే వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు. ఫైట్ సీన్ ఉందన్నమాట. సో మనమైతే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఒక 5 డేస్ బ్యాక్ అయితే మనకు బుకింగ్ అయితే అయ్యింది. చూపించొద్దు, సో దానివల్ల నేను ఎక్కువ డీటెయిల్స్ అయితే షేర్ చేయలేకపోతున్నాను. సో ముందు ముందు వీడియోలు అయితే మీకు తప్పకుండా చూడండి, మీకైతే చూపిస్తాను. డైరెక్టర్ ఎవరు, ప్రొడ్యూసర్ ఎవరు, సో వాళ్ళ ప్రాసెస్ ఎలా ఉంటుంది, వాళ్ళ
వాళ్ళు ఏం చేస్తుంటారు, వాళ్ళ షూటింగ్ ఎలా ఉంటుంది అనేది నేను ప్రతిరోజు అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. కావాల్సిన ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కూడా తీసుకున్నాము. అలాగే మొత్తం స్టెథోస్కోప్, మెడిసిన్స్ అన్నీ కూడా మన తీసుకొని వెహికల్ అయితే పెట్టుకున్నాం. మనతో పాటు అయితే టెక్నీషియన్ కూడా వచ్చినాడు, వెంకటేష్ అన్న, మోస్ట్ సీనియర్ తనైతే. మనము కావాల్సిన అన్న కావాల్సిన యూనిఫాము అవన్నీ ప్రిపేర్ చేసుకొని అన్నీ మన మెడిసిన్స్ కూడా తీసుకున్నాం అనమాట. తీసుకుని మన వెహికల్ అయితే పెట్టుకున్నాము. ఏంటంటే షూటింగ్ వచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు చెప్తారంటే, ఏమైనా రిహార్సల్ చేసేటప్పుడు కానీ, ఫైట్ సీన్ జరిగేటప్పుడు కానీ, ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నా కానీ, అట్లాంటప్పుడు అయితే వాళ్ళు అంబులెన్స్ అయితే బుక్ చేసుకుంటారు. నాకు తెలిసి మోస్ట్ ప్రతి ఈ షూటింగ్ ఉన్నప్పుడు కూడా అయితే వాళ్ళు పెట్టుకుంటారు. ఎందుకంటే ఉండాలి, ఉంటేనే సేఫ్ అనమాట. సో ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే దగ్గరలో ఉన్న నియర్ బై హాస్పిటల్కి అయితే మనము తీసుకెళ్తాము. అందుకోసం అయితే వాళ్ళు బుకింగ్ చేసుకున్నారు. వాళ్ళు చెప్తున్నారు 4 డేస్ అయితే కంటిన్యూ ఉంటుంది, చెప్తాము ఈరోజు అయితే కంప్లీట్ అవ్వని అని వాళ్ళైతే చెప్పారు. సో మనకి ఇక్కడ రాగానే అన్న వాళ్ళైతే మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మనకైతే మంచిగా టిఫిన్ కూడా పెట్టారన్నమాట. వడ తర్వాత ఉత్తప్ప, తర్వాత ఉప్మా, మంచిగా వాళ్ళ మంచిగా చెప్పిండు. మన వాళ్ళే కొంచెం మంచిగా చూసుకో అని చెప్పేసి వాళ్ళకైతే చెప్పడం జరిగింది. సో ప్రతిదీ కూడా మీకు షేర్ చేసుకుంటా కదా, సో ఈ విషయం కూడా షేర్ చేసుకోవాలనేసి నేను మీకైతే షేర్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారు కదా, చాలా thank you. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మీరు ఇలాగే నాకు నాకు మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ. లంచ్ టైం అయింది, లంచ్ తినడానికి అయితే వెళ్ళాలి. మనమైతే కేసుకు వచ్చినాం కదా, వాళ్ళ మనకు కావాల్సిన మెడిసిన్ టూల్, మన మెడిసిన్స్ అయితే తీసుకున్నాం అనమాట. దీంట్లో ఉన్న మెడిసిన్స్, దాంతోపాటు అయితే మనకు బ్యాండేజ్, స్ప్రే, మిగతా ట్యాబ్లెట్స్, ఇంకా స్పిరిట్ అట్లాంటివన్నీ, శానిటైజరు, అన్నీ కావాల్సిన మెడిసిన్ అయితే తీసుకున్నాము. కొన్ని అయితే వెనకాల ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, లంచ్ టైంలో అయితే ఇక్కడ లంచ్ చేసాం మేమైతే అందరం ఇక్కడ కూర్చొని
లంచ్ చేసుకున్నాం. అక్కడికి వెళ్ళి మన లంచ్ అయితే పెట్టినారు అక్కడ. మనకు ఫిష్ కర్రీ, అలాగే పప్పన్నము, పెరుగు, సాంబారు ఇవన్నీ అయితే అక్కడ పెట్టారు. ఈ కోటు కూడా తీసుకున్నాము. మా ఫ్రెండ్ అయితే అడగంగానే ఇచ్చాడు. ఏంటంటే మనం తీసుకుందాం, ఏంటంటే మనకు లాస్ట్ టైం తీసుకున్నది ఎక్కడ మిస్ అయిపోయింది. ఈవినింగ్ 4 o'clock snacks ఇస్తారంట. సో చూపిస్తాను మీకు ఎవ్రీథింగ్, ప్రతిదీ కూడా మీకైతే చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇంకో విషయం చెప్పాలి, ఇక్కడ పక్కన కూడా ఇంకో షూటింగ్ అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్ 4 o'clockకి చాయ్ తాగడానికి అయితే ఇక్కడ రావడం జరిగింది మేమైతే. మనకైతే ఎగ్జాక్ట్ 6 o'clock అయితే స్నాక్స్ ఇవ్వడం జరిగింది. అయిపోయినాకైతే అక్కడి నుంచి బయలుదేరినాం ఇంకా మేము.
ఇప్పుడు షూటింగ్ అయితే అయిపోయింది. మేము 6:30 అయ్యింది టైం అయితే అక్కడి నుంచి బయలుదేరాము. ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ ఉంది, హెవీగా ఉంది. సో ఇక మనం వెళ్ళడానికి 2 అవర్స్ అయితే టైం పడుతుంది. అక్కడ ఏంటంటే మన పేమెంట్ అయితే వాళ్ళు ఇవ్వలేదు. ఒక రేపు రేపు ఇస్తా అన్నారు, లేదంటే ఒకటేసారి మొత్తం పేమెంట్ అయితే తీసుకోమని చెప్పారు. లేదన్నా అట్లా ఉండదు, ఎందుకంటే మేము పేమెంట్స్ ఇచ్చేది ఉంటుంది కదా, మాకు మెయింటెనెన్స్ అవన్నీ ఉంటాయి కదా. సో మీరైతే ఇవ్వాలి అని చెప్పినాము. సో ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి, దయచేసి మీరు కొంచెం ఓపిక్గా మీ గమ్యానికి చేరుకోండి, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు డ్యూటీలు దిగి ఇంటికి వెళ్తారు కదా బైక్ల పైన, కొంచెం మెల్లగా వెళ్ళండి, అంత ఆత్రంగా అట్లా ఏం వెళ్ళకండి. జస్ట్ మిస్ ఇందాక మన ముందు ఒక బైక్ అయితే వెళ్తున్నాడు, కొంచెంలో ఉంటే ఆయనకు తగిలేదు అనమాట. మన మిస్టేక్ ఏం లేదు, మన కట్టుకొట్టి పోతున్నాడు. సో మీరు సేఫ్గా వెళ్తారని భావిస్తున్నా. ఇంకోటి, ఇంటికి వెళ్ళేటప్పుడు మీరైతే హెల్మెట్ అయితే పెట్టుకొని మీరు బైక్ పైన వెళ్ళండి. హెల్మెట్ లేకుండా మాత్రం డ్రైవింగ్ అయితే చేయకండి. అయితే మనం అవుటర్ రింగ్ కూడా అయితే ఎక్కినాము, మన పక్కనే అనమాట. సో ఎక్కి ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవాలి. కాకపోతే మనం పైకి వెళ్ళి కాకుండా కిందకి వెళ్ళి కూడా వెళ్ళొచ్చు, కానీ ఇంకా అట్లా టైం పడుతుంది. ఇట్లా పైకి వెళ్ళి తొందరగా వెళ్ళిపోవచ్చు, ఇట్లా టెన్షన్ ఉండదు. సో ట్రాఫిక్ అయితే హెవీగా ఉంటుంది, కానీ మనము గచ్చిబౌలి రూట్లో లేము కదా, మనం వెళ్ళింది ఇక్కడ కదా, నానక్రామ్ కూడా కదా, అంతేం తగలకపోవచ్చు. ఒకవేళ మన ట్రాఫిక్ తగిలితే మాత్రం మనకి ఇక్కడ రాజేంద్ర నగర్, తర్వాత ఆరంగఢ్, చంద్రాయణ గుట్ట ఈ రూట్లో అయితే ట్రాఫిక్ అయితే ఉంటుంది. సో చూద్దాం, ఇంకా మనం ఇంకా హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళిపోతాం ఇంటికి. ఒక టైం అయితే ఏం పట్టదు. మనం అవుటర్ అయితే దిగుతున్నాము, ఎగ్జిట్ నెంబర్ 17 దగ్గర. మనం ఏంటంటే ఆ ముందు నుంచి లెఫ్ట్ తీసుకుంటాము రాజేంద్ర నగర్ నుంచి. సో అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని సీదా వెళ్ళిపోతాం అనమాట. ఒక 3 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత మనకు ఒక మన ఆరంగఢ్ వస్తుంది. రైట్ తీసుకొని స్ట్రైట్కి వెళ్ళి మనం అక్కడి నుంచి అయితే లెఫ్ట్ తీసుకొని చంద్రాయనగుట్ట, మన బండ్లగూడ, చంద్రాయనగుట్ట, తర్వాత డిఆర్డిఎల్ ఈ రూట్లో అయితే వెళ్ళిపోతాం మనమైతే. ఒకసారి కనుక్కున్నా వెంటిలేటర్ పైన ఉన్నాడా లేదా ఆక్సిజన్ కనుక్కోండి. ఓకే, నేను ఎందుకు అడుగుతున్నా అంటే మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత మీరు కింద తీసుకొచ్చిన తర్వాత ఇబ్బంది పడద్దు.
టెక్నీషియన్ లేకపోతే కష్టం అని చెప్పి మళ్ళీ సిరంజి బాబు ఇంజక్షన్ నడిచి.
సరే, ఆక్సిజన్ సరిపోతుంది కదా. మీరు ఎంతమంది వస్తారు? ఓకే, ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసి మనం చంద్రాయనగుట్ట ఫ్లైఓవర్ పైన ఉన్నాము. ఇంకా మన జర్నీ ఒక 7 కిలోమీటర్స్ ఉందన్నమాట. ఒక 15 నిమిషాల్లో వెళ్ళిపోతాము. మనం వెళ్ళాల్సింది కర్మన్ఘాట్, కానీ అన్నని ఎల్బీ నగర్ పైన, అన్నని వెంకటన్నని ఎల్బీ నగర్ పైన డ్రాప్ చేసి ఎల్బీ నగర్లో మనమైతే రిటర్న్ మన ఇంటికి వెళ్ళాలి. దారిలో డీజిల్ అయితే కొట్టించుకోవాలి, ఎందుకంటే మళ్ళీ రేపు మళ్ళీ అక్కడికి షూటింగ్కి వెళ్ళాలి కదా.
దానికోసం అయితే డీజిల్ అయితే కొట్టించుకుందాం మళ్ళీ. ఇంకా ఒకటేసారి ఫుల్ ట్యాంక్ చేయించుకుంటే అయిపోతుంది. ఇంకా మనం సాగర్ దగ్గర ఉన్నాము, ఫ్లైఓవర్స్ అయితే ఉన్నాయి, చాలా డెవలప్ అయిపోయిందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇంకా అన్నని దింపడానికి అయితే 1 కిలోమీటర్ ఉంది మనకి. ఇంకా ఇక్కడ నుంచి అయితే అన్నని అక్కడ దింపేసి మనం రిటర్న్ అయితే అయిపోతాం. ఇంకా 6 o'clock phone చేస్తాను నీకు.
చెయ్యి. ఎట్లా ఏం చేసావు? స్నానం చేసి రెడీ టిఫిన్ ఆడనే తింటామా?
6 ఫోన్ చేసి నువ్వు ఎట్లా 1 అవర్ టైం పడుతుంది అన్న అట్లా. రైట్, ఏమన్నా చాయ్ టిఫిన్ వెళ్ళిపోతే అయిపోతుంది.
ఏం లే, అడిగిపోయినాక అన్నీ ఉంటాయి మనం.
ఉంటాయి కానీ మనం మళ్ళీ కూడా ఆడ కూడా ఉంటాయిలే, మనకు అన్నీ ఉంటాయి.
నేను టీ తక్కువ, నేను టీ తక్కువ. కోట అయితే ఉండని, దొరికినాక తెచ్చుకుందాం.
ఉండండి ఉండండి, మనము నేను పోయి ట్రై చేస్తా, తీసేసుకుంటా బయట కూడా.
అదే దొరికితే.
ఎక్కడన్నా బాయ్, రైట్, జాగ్రత్త, బండి వస్తుంది వెనకాల. సో ఫ్రెండ్స్ అయితే అన్ననైతే ఇప్పుడు దింపేసినాం ఇక్కడ మన ఎల్బీ నగర్ పార్కింగ్ దగ్గర అయితే. మనం ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరుతున్నాము. వెంకటన్న అయితే అక్కడ దింపేసి మనం అయితే అక్కడ నుంచి రిటర్న్ అయిపోయినాము. అన్నకైతే మనకు పేమెంట్ రాలే కదా అన్న, పేమెంట్ రాలే మనకైతే, ఇంకా వచ్చినాక రేపు ఇస్తాను అని చెప్పిన, వాళ్ళైతే రేపు ఇస్తా అని చెప్పినారు పేమెంట్ అయితే చూద్దాం ఇంకా. సో కొన్నిసార్లు ఏంటంటే బిజినెస్ అన్నప్పుడు మనం అప్పుడే కావాలంటే కుదరదు, కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎల్బీ నగర్ మన ఫ్లైఓవర్ అండర్ గ్రౌండ్ కింద అయితే ఉన్నాము. సో చూడొచ్చు, మొత్తం లైటింగ్ వేసినారు. సాగర్ నుంచి అయితే రైట్ తీసుకొని మన డెస్టినేషన్కి అయితే వెళ్ళిపోతాం, మన ఇంటికి అయితే వెళ్ళిపోతాము. సో మా వాళ్ళు కూడా ఇంటి దగ్గరికి వెళ్ళి ఫోన్ చేసినారు, అట్లాగే మా ఫ్రెండ్ కూడా ఫోన్ చేసిండు, సండే ఫంక్షన్ ఉందిరా కొంచెం తొందరగా వచ్చేసారా అని చెప్పిండు అన్నమాట. మా ఫ్రెండ్ తను ఇక్కడ ఉండడు, వాళ్ళ సిస్టర్ది ఫంక్షన్ ఉందన్నమాట. సో మా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పుకోవచ్చు. తను లేనందుకు మనం అయితే కొంచెం చూసుకోవాలి, అక్కడికి వెళ్ళినాక అరేంజ్మెంట్స్ అవన్నీ చూసుకోవాలి. రెండు సార్లు అయితే మా ఫ్రెండ్ ఫోన్ చేసిండు, తొందర రారా అంకుల్తో మాట్లాడదాం మనము అని చెప్పిండు అన్నమాట. సరే ఇంకా మనమైతే అక్కడికి వెళ్ళిపోదాం ఇంకా. సో అక్కడికి ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి కలిసేసి వద్దాము. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే ఇట్లా లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ వెళ్ళిపోతే మనకు చింతలకుంట విజయవాడ హైవే వస్తుంది. అలా కాకుండా ముందుగా లెఫ్ట్ తీసుకొని ఫస్ట్ రైట్ తీసుకొని స్ట్రైట్ వెళ్ళిపోతే నాగార్జున సాగర్ రూట్ అయితే వెళ్ళిపోవచ్చు. అలాగే ఇట్లా రైట్ తీసుకుంటే మాత్రం ముందుకెళ్ళి యూటర్న్ చేసుకుని స్ట్రైట్ వెళ్ళిపోయి ఇట్లా రైట్ సైడ్ వెళ్ళిపోతే మాత్రం మనకైతే సంతోష్ నగర్ అట్లా సిటీలోకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. రేపు మార్నింగ్ మనకు మళ్ళీ రేపు షూటింగ్ ఉందన్నమాట. రేపు తొందరగా రమ్మని చెప్పినారు వాళ్ళు, 7, 7:30 వరకు వచ్చేసేయండి అని చెప్పినాడు. ఎందుకంటే వాళ్ళకు పొద్దు పొద్దున ప్రాక్టీస్ చేస్తుంటారు అన్నమాట. ఏమైనా ఎమర్జెన్సీ అయ్యి ఇబ్బంది అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, ప్రాక్టీస్ చేసినప్పుడు ఏమైనా దెబ్బలు తగిలితే ఇబ్బంది అవుతుంది.
ఒక్క నిమిషం.
మీరైతే కొంచెం తొందరగా వచ్చేసేయండి. మళ్ళా ఫైట్ మాస్టర్ ఉంటారు కదా, వాళ్ళైతే తొందరగా రమ్మంటున్నారు. వాళ్ళు చెప్పినట్టుగా మనం తొందరగా లేచి మనమైతే వెళ్ళిపోదాము. చూడొచ్చు ఫ్రెండ్స్, సాగర్ రింగ్ రోడ్ కదా ట్రాఫిక్ అయితే ఎట్లా ఉందో, ఎంత ట్రాఫిక్ ఉందో.
ఇప్పుడైతే మనము మన ఏరియాకి అయితే వచ్చినాము. సో ఇక్కడ ముందు నుంచి అయితే మనము యూటర్న్ చేసుకొని కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. సో ఇక్కడ వెహికల్ వచ్చింది, మళ్ళీ చూసుకొని వెళ్ళిపోతే అయిపోతుంది. చెప్పండి అన్న. పెద్ద వెహికల్ తెలిసిన వాళ్ళ నా రేట్ అన్న. ఎప్పుడు కావాలి మీరు? సరే, నాకు రెడీ అయ్యి ఫోన్ చేయరా, పంపిస్తా వెహికల్. ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు కాల్ రావడం జరిగింది. ఒక పేషెంట్ అయితే ఇక్కడ నుంచి మనము ఒక 100 కిలోమీటర్స్ అయితే తీసుకెళ్ళాలి. వాళ్ళు చిన్న వెహికల్ వద్దు, పెద్ద వెహికల్ తీసుకొని రండి అని చెప్తున్నారు అనమాట. సో చూస్తూనే ఉండండి మన వీడియోస్. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే Naga travelling. Thank you for watching. జై హింద్.